నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వారికి అతి త్వరలో జరగబోయేది ఇదే. తెలిస్తే షాక్ అవుతారు. ఇంట్లో ఆమె తిరుగుతుంది. ఇంతకు ఆమె ఎవరు? అసలు ఎందుకు తిరుగుతుంది? అసలు ఆమె ఏం చెయ్యాలి అని అనుకుంటుంది? ఆమె ద్వారా మీకు ముప్పు ఏమైనా పొంచి ఉందా? లేదా మీకు ఏమైనా చెప్పాలి అని ఆమె చూస్తుందా? ఈ విషయం మీరు తెలుసుకుంటే కాళ్ళు చేతులు వణికిపోతాయి. వృషభ రాశి ఇంట్లోకి సాక్షాత్తు ఓ దైవిక శక్తి అనేది ప్రవేశించబోతుంది. ఆమె కరుణా కటాక్షం అనేది ఇప్పటికే మీకు మొదలైంది అని చెప్పుకోవాలి. ఇంకా మీ ఇంట్లో ప్రవేశం అనేది ఒక్కటే మిగిలి ఉంది. అయితే అసలు ఎప్పటి నుంచో మీ దగ్గరకు ఆ దైవశక్తి అనేది చేరుదామా అని వేచి చూస్తుంది. అలాగే మీ జీవితంలో ఉన్న కష్టాలు బాధలు హరించేసి మిమ్మల్ని చల్లగా కాపాడుకుంటుంది. మీకు వచ్చే ప్రతి ఒక్క ఆపదని కూడా తొలగింపజేస్తుంది. ఆ దైవశక్తి ప్రతి నిత్యం కూడా మీకు తోడుగా నీడగా మీ చుట్టూ తిరుగుతూనే ఉంది. ఒక మరో 4 రోజుల్లో మీ ఇంట్లోకి ఆ దైవశక్తి అనేది మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. మీకు ప్రతి ఒక్క సంకేతాన్ని మంచిగా తెలిసేలా చేస్తుంది. మీ జీవితంలోకి ఆ దైవశక్తి అనేది ఎంత సైలెంట్గా అయితే ప్రవేశిస్తుందో మీరు గనక గుర్తించకపోతే మటుకు మీ ఇంట్లోంచి అంతే సైలెంట్గా మళ్ళీ తిరిగి వెళ్ళిపోతుంది. మీ జీవితంలో ఎన్ని సంతోషాలు ఆనందాలు అనేవి అలాగే కొనసాగించుకోవాలి అని అనుకుంటే మీరు మాత్రం తప్పకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. అయితే ఈ రాశివారు అసలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? మీకు వచ్చే ఆ సంకేతాలు ఏంటి? ఆ దైవశక్తి మీ ఇంట్లోకి అసలు వచ్చేసింది అని మీకు ఎలా తెలుస్తుంది అనే ప్రతి ఒక్కటి కూడా ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి. అప్పుడే మీకు అన్ని విషయాలు అయితే పూర్తి వివరంగా తెలుస్తాయి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మేము మీ నుంచి కోరుకునేది ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. వివరాల్లోకి వస్తే రాశిచక్రంలో రెండవ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి జీవితం అనేది ఇప్పుడు చాలా బాగుంది అనే చెప్పుకోవాలి. అయితే మీకు కొన్ని కష్టాలు బాధలు అనేవి మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేసినా కూడా మీరు అయితే ఆ ఇబ్బందుల నుంచి బయటపడగలుగుతారు. జీవితం అనేది వీరికి కొంచెం బాగుంటుంది. ఈ రాశి వారికి రాబోయే 6 రోజులలో ఎంతో మంచి అనేది మీ జీవితంలో జరగబోతుంది. సాక్షాత్తు ఓ దైవశక్తి అయితే మీ చుట్టూ తిరుగుతూనే ఉంది. కావున మీకు ఎటువంటి ఆపద అయినా ఎటువంటి కష్టం అయినా ఆమె స్వయంగా వాటితో పోరాడి మిమ్మల్ని అయితే కాపాడుతుంది. ఇప్పటిదాకా మీరు పడిన కష్టాలు చాలు, ఇకనైనా మీరు సుఖంగా ఉండండి అని మీకు ఉన్న కష్టాలకు అయితే చెక్కు పెట్టేస్తుంది ఆ దైవశక్తి.
అయితే ఈ దైవశక్తి అసలు మీ ఇంట్లోకి ఎలా ప్రవేశిస్తుంది, అసలు మీ ఇంట్లోకి ప్రవేశించిందా లేదా అనే విషయం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఇక్కడ ఏమిటి అని అంటే, ఆ దేవత మీ ఇంట్లోకి వచ్చే ముందు మీకు అయితే కొన్ని సంకేతాలను అయితే ఇస్తుంది. ఆ సంకేతాలు మీకు వస్తున్నాయి అని అంటే తప్పకుండా ఓ దైవశక్తి అనేది మీ సమీపంలోనే తిరుగుతుంది అని మీకు అర్థం అవుతుంది. ఆ సంకేతాలు ఎలా ఉంటాయి అని చూసినట్లయితే, మొదట మీకు మనస్సు ఒక్కసారిగా ఆధ్యాత్మికత వైపు వెళుతుంది. అంటే మీ ఆలోచన అన్నీ కూడా ఒక్కసారిగా దైవం వైపు వెళ్లుతాయి. మీకు ఎక్కువగా గుడికి వెళ్ళటానికి, పూజలు చేయడానికి, అలాగే దేవుడి దగ్గర ఉంటే చాలు నాకు ఎంతో ప్రశాంతత అనేది కలుగుతుంది అనే భావన మీలో కలుగుతుంది. అలాగే ఇంకొక సంకేతం ఏమిటి అని అంటే, మీకు అనుకోకుండా సడన్గా మీకు నిద్రలోంచి మెలకువ అనేది వస్తుంది. మీకు ఎప్పుడైతే నిద్రలోంచి మెలకువ అనేది వస్తుందో అది కూడా మీకు బ్రహ్మముహూర్తంలో మెలకువ రావాలి, మిగతా ఏ సమయంలో కానే కాదు. ఉదయం 3 నుండి 5 గంటల మధ్య కాలాన్ని బ్రహ్మముహూర్తం అని అంటారు. తెల్లవారుజామున అంటే బ్రహ్మముహూర్తంలో మీకు మెలకువ అనేది వస్తుంది. దానికి తోడు మీకు ఎక్కువగా చెడు మాటలు మాట్లాడే విషయంలో కోపం అనేది వస్తుంది. అంటే మీరు వేరే వారి గురించి చెడుగా మాట్లాడరు, వేరే వారి గురించి చెడుగా ఆలోచించరు. వేరే వాళ్ళు ఎవరైనా మీ ముందు ఇతరుల గురించి చెడుగా మాట్లాడితే మీకు వెంటనే కోపం వచ్చేస్తుంది. అన్యాయం జరుగుతున్నా మీరు వాటిని అస్సలు సహించలేరు. అయితే ఇక్కడ కోపం అంటే సాధారణంగా మనకు వచ్చే విపరీతమైన కోపం కాదు. ఎందుకు వీరు ఇలా మాట్లాడుతూ ఉన్నారు, దీనికి ఇంతలా మాట్లాడాల్సిన అవసరం ఏమీ లేదు కదా, మామూలుగానే చెప్పొచ్చు కదా అనే భావన మీకు తప్పనిసరిగా కలుగుతుంది. అయితే మీరు ఎక్కువ శాతం వరకు ఒంటరిగానే ఉండటానికి ఇష్టపడతారు. మీకు బాగా క్లోజ్గా ఉన్నవారి దగ్గర ఉండటం కోసమే మీరు ఇష్టపడుతూ ఉంటారు. జనాల మధ్యలోకి వెళ్ళటం అనేది మీకు అస్సలు నచ్చదు. ఎందుకు అని అంటే మీరు ఒంటరిగా ఉండటం కోసమే ఇష్టపడుతూ ఉంటారు. ఒంటరిగా ఉంటూ ఆ దేవుడిని స్మరిస్తూ ఉండేందుకు ఇష్టపడతారు. దేవుడు మీ దగ్గర ఉంటే మీకు ఇంకా ఏదీ అవసరం లేదు అనే భావన మీలో కలుగుతుంది. ఇది ఎక్కువ శాతం మీకు ఏదో ఒక డబ్బుతో సంబంధించిన ఖర్చు అనేది ఏర్పడుతుంది. అది కూడా మీకు మంచిగా ఉంటుంది. ఎలా అని అంటే గనుక ఏదైనా గుడి కోసం కానీ లేదా ఏదైనా దైవ పరమైనటువంటి కార్యాలకు మీరు డబ్బులను ఇవ్వడం కోసమే ఇష్టపడుతూ ఉంటారు. ఆసక్తి అనేది చూపిస్తూ ఉంటారు. మీరు మీ డబ్బులను వృధాగా ఖర్చు చేయడం అనేది మీకు ఏమాత్రం ఇష్టం అనేదే ఉండదు.
వాళ్ళు మాట్లాడే అనవసరమైన మాటల మీద మీకు ఏమాత్రం కూడా ఆసక్తి అనేదే ఉండనే ఉండదు. మీకు ఎంతసేపటికి దేవుడిపైన మనస్సు అనేదే ఉంటుంది. దేవుడి కోసమే ఆలోచన అనేది చేస్తారు. మీకు మంచి మాటలు వినడం, ప్రశాంతంగా ఉండడం, ఒంటరిగా కూర్చుని మెడిటేషన్ చేస్తూ మీరు కూల్గా పీస్ ఆఫ్ మైండ్తో ఉంటారు. అయితే అక్కడే మనకు అర్థం అవుతుంది, మానవుడు ఎప్పుడూ చూసినా కానీ డబ్బు మీద దురాశతో దురాలోచన కలిగి ఉంటాడు. ఎప్పుడు కూడా మనిషి దీనిని నేను ఎలా పొందాలి, దానిని ఎలా సాధించాలి అని చెప్పేసి తన ఆలోచనలను, తన మనస్సును ఎప్పుడూ కూడా పరిగెత్తిస్తూనే ఉంటాడు. ఎప్పుడైతే మోహం అనేది తనకు తీరిపోతుందో అప్పుడే అతను తన ప్రతి అడుగును కూడా మంచి రూట్లో వేస్తాడు. ఈ సమయంలోనే మనిషికి ఇవన్నీ కూడా ఎక్కువ చేరుకుంటాయి. కాబట్టి ఎవరికైతే ఈ సంకేతాలు అన్నీ కూడా ఈజీగా ఎప్పుడు అయితే వస్తాయో, ఈ సంకేతాలు అనేవి మీకు రావడం స్టార్ట్ అయ్యింది అంటే గనుక మీరు ఇక అర్థం చేసుకోవాల్సిందే. అదే ఏమిటి అని అంటే దైవశక్తి మీ ఇంట్లోకి ప్రవేశించింది అని. అక్కడి నుండి ఎటువంటి కష్టాలు అనేవి మీకు ఉండనే ఉండవు. అప్పటిదాకా మీరు చేసిన ప్రతి దాంట్లో ఎన్ని ఆటంకాలు వచ్చాయో అవి అన్నీ కూడా ఇక మీదట తొలగిపోతాయి అనేది తెలుస్తుంది. ఇక మీదట ఎటువంటి సమస్యలు అనేవి ఉండనే ఉండవు. మీ కుటుంబ పరంగా మీకు, అలాగే మీ పిల్లలకు కూడా, మీ తల్లిదండ్రులకు కూడా వారితో ఇప్పుడు సంబంధ బాంధవ్యాలు అనేవి చాలా మెరుగుపడతాయి. ఇంట్లో వాతావరణం అనేది చాలా మంచిగా మారుతుంది. అలాగే మీకు ఇంట్లో అందరూ కూడా ఐకమత్యంగా ఉంటారు. ఎటువంటి గొడవలు అనేవి జరగవు. మీ ఇంట్లో ఉండే మనస్పర్ధాలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఇక ఉద్యోగపరంగా వచ్చేసరికి మీకు ప్రతి ఒక్కటి ఏదైనా స్టెప్ తీసుకోవాలి అని అనుకుంటున్నారో దానికి ఇది మంచి ఛాన్స్గా గుర్తుంచుకోవాలి. మీకు ప్రమోషన్ అనేది ఏర్పడిన శాలరీ ఇంక్రిమెంట్స్ అనేవి మీకు తెలియకుండానే వచ్చే అవకాశం ఉంటుంది. ఒక రకంగా మీరు ఈ పనులు అనేవి జరగవు, ఇక అంతే అని మీరు అనుకుని ఏదైతే వదిలేసి ఉన్నారో, మీరు నిరాశ చెంది ఉన్నారో అవి అన్ని పనులు కూడా ఇప్పుడు మీకే తెలియకుండా పూర్తి కాబోతున్నాయి. మీరే ఆశ్చర్యపోతారు. మీ పనులు అన్నీ కూడా సజావుగా సాగిపోతాయి. ఇదంతా కూడా మీకు తెలియకుండానే ఆ దేవత అనుగ్రహంతో ప్రతి ఒక్కటి కూడా జరిగిపోతుంది. అయితే ఇంతకు ఆ దైవశక్తి ఏంటి? సాక్షాత్తు ఆ దైవశక్తి ఎవరు? ఆ రూపం ఏంటి? ఆ దైవశక్తికి మనం ఏ విధంగా పూజలు అనేవి చేసుకోవాలి? అలాగే మీరు ఎటువంటి జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి అనే పూర్తి వివరాలు అన్నీ కూడా మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం.
అయితే ఆ దేవత మరెవరో కాదు, సాక్షాత్తు కాళికా అమ్మవారు. అయితే ఆ కాళికా అమ్మవారు మన ఇంట్లోకి ఎటువంటి స్థానంలో నివసిస్తారు అని అంటే, ఎటువంటి చెత్త చెదారం, డస్ట్ వంటివి మీ ఇంట్లో ఏ చోట మూల మూలన లేకుండా ఉండేలా చూసుకోవాలి. ఎక్కడైతే ఇల్లు శుభ్రంగా ఉంటుందో ఆ చోటనే కాళికా అమ్మవారు స్థిరంగా ఉంటారు. అమ్మవారికి ఎప్పుడు కూడా నీట్నెస్ అనేది చాలా ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు. అదేవిధంగా చాలామందికి ఉన్న ఒక చెడ్డ అలవాటు ఏమిటి అని అంటే గనుక, ఇంటి గుమ్మం ముందు చెప్పులు అనేవి చిందరవందరగా వదిలేస్తూ ఉంటారు. అలా గుమ్మం ముందు చెప్పులు అలాగే చెత్త చెదారం వస్తువులు ఉంటే గనుక మీ ఇంటికి వచ్చే అమ్మవారు తిరిగి వెళ్ళిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి మీరు ఇలాంటి తప్పు అనేది చేయకండి. మీ ఇంటి ముందు ఎప్పుడు కూడా నీట్గా ఉండేలా చూసుకోండి. చెప్పులు ఒక మంచి ఆర్డర్లో మీ ఇంటి పక్కన పెట్టుకోండి. అలాగే ఒక మంచి ర్యాక్ లాంటి దానిలో మీరు చెప్పులు అమర్చుకోండి. అలాగే ఇంటి ముందు ఎటువంటి చెత్త చెదారం అనేది వేసుకోకుండా ఉండాలి. ముఖ్యంగా ఇంటి ముందు బట్టలను ఆరేయకూడదు. అంటే కొందరు ఏం చేస్తారు అంటే ఇంటి ముందు దండం కట్టి ఉతికిన బట్టలను, తడి బట్టలను ఆరేస్తూ ఉంటారు. అలా ఇంటి ముందు మీరు గనక ఉతికిన బట్టలను, తడి బట్టలను ఆరేయడం వలన కూడా ఇంట్లో అస్సలు బాగుండదు. ఏదో ఒక రకంగా గొడవలు అనేవి ఆ ఇంట్లో జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ తడి బట్టలు ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీని వ్యాపించేలా చేస్తాయి. తడి బట్టలు ఎట్టి పరిస్థితుల్లో మీరు ఇంటి ముందు ఆరేయకుండా చూసుకోండి. ఇలా చేయడం ఎంత మాత్రం మంచిది కాదు. ఇకనైనా ఈ అలవాటు ఎవరికైనా ఉంటే అది మానుకోండి. మీ మంచి కోరే చెప్తున్నా. ఇంటి ముందు చెప్పులు, చెత్త, తడి బట్టలు ఇటువంటివి మీ ఇంటి ముందు ఉండనివ్వకండి. కాబట్టి జాగ్రత్తగా ఉంటే ఎటువంటి ఇబ్బందులు అనేవి కలగవు. ఇకనైనా జాగ్రత్త పడండి. మీరు ప్రధానంగా ఇంటి ద్వారం గుమ్మం ముందు నిత్యం అక్కడ పసుపు కుంకుమతో గుమ్మాన్ని అలంకరించండి. ఇంటి ముందు చక్కగా ముగ్గులు వేయండి. అలాగే అమ్మవారిని ఆహ్వానిస్తూ మీరు గుమ్మం దగ్గర దీపాలను వెలిగించండి. ఇంట్లో ధూపం వేయండి. అలాగే ప్రతిరోజు కూడా ఇంట్లో పూజాది కార్యక్రమాలను నిర్వర్తించండి. తులసి చెట్టును మీ ఇంటి ముందు పెట్టి ప్రతిరోజు కూడా తులసి మాతకు పూజించండి. మేము చెప్పినట్టు ఇటువంటి జాగ్రత్తలు మీరు తీసుకుంటే అమ్మవారి కటాక్షం అనేది మీ మీద ఉంటుంది. మేము చెప్పిన ఈ సంకేతాలు మీరు గమనించినట్లయితే అమ్మవారు ఉన్నారా లేదా అనేది మీకే అర్థం అవుతుంది. చూశారు కదా, వృషభ రాశి వారికి జరగబోయే అంశాలు ఏంటి అనేది తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.